Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బీఆర్ఎస్ నేతల పైన ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఓటమి చెందిన తర్వాత కూడా బీఆర్ఎస్ పార్టీ నేతల పైన కూడా కవిత కొన్ని షాకింగ్ కామెంట్ చేశారు. ఆ కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత శనివారం నాడు మెదక్ జిల్లాలో చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక పెను సంచలనంగా మారిందని అని కూడా చెప్పుకోవచ్చు. సొంత పార్టీ అంటే బీఆర్ఎస్ పైన తుపాకీ ఎక్కు పెట్టినట్టుగా కూడా మాట్లాడారు ఆమె. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు సహా పలువురు అగ్ర నేతలపైన కూడా కవిత కోట్ల ఆస్తుల కుంభకోణ ఆరోపణలు కూడా గుప్పించారు. కేసీఆర్ స్ఫూర్తి మాది, బీఆర్ఎస్ పతనానికి మీ అరాచకం వాదం అది అంటూ కూడా నిప్పులు చెరిగారు ఆమె. అంటే కవిత వేసినటువంటి ఈ పంచ్ డైలాగులు ఏవనేది కనుక మనం చూసినట్లయితే, కేటీఆర్కు సూటి సవాల్, సోషల్ మీడియా సాలు, జనం బాట పట్టు, జూబ్లీ హిల్స్లో జారింది అందుకో అని కూడా చెప్పుకొచ్చారు. అలాగే అక్రమాలపై కూడా ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. 100 కోట్ల సంపాదన కేడర్కు ఎక్కడ కనీసం వందేనా? మాజీ మంత్రులు ఆస్తులు పెంచుకున్నారు, కార్యకర్తలు గాలి కుదిలేశారు అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. అలాగే రింగ్ రోడ్డు రచ్చ కూడా చేశారు దానికి సంబంధించి కూడా. అంటే రింగ్ రోడ్డు మలుపు భూముల కోసం ఆ మలుప, హరీష్ రావు ఫామ్ హౌస్ కోసం, గంగుల వంటి నేతలు భూముల కోసం RRR online అంటే అలైన్మెంట్లే మార్చారు అంటూ కూడా చెప్పుకొచ్చారు. పార్టీ ఓటమి కారణాలు ఆమె చెప్పుకొచ్చారు. ఈ నాయకుల అరాచకాలే బీఆర్ఎస్ పార్టీ ఓటమి కారణమయ్యాయంటూ కూడా చెప్పుకొచ్చారు. కేసీఆర్ను తప్పుదోవ పట్టించి అక్రమాలకు పాల్పడ్డారంటూ కూడా చెప్పుకొచ్చారు. హరీష్ రావు పైన ఇక్కడ ఆమె గరమయ్యారు, అంటే గుస్సా అయ్యారు. ఎందుకు అయ్యారు? ఎందుకంటే మనం చూసినట్లయితే కాళేశ్వరం నీళ్లు మెదక్కుకు రాలే, హరీష్ రావు నిర్లక్ష్యం పాలయ్యింది. ఇరిగేషన్ మంత్రిగా ఉండి జిల్లాను ఇక్కడ నిర్లక్ష్యం చేశారు. అలాగే ప్రతిపక్ష పాత్ర నాదిగా ఉంటుందంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. అంటే తెలంగాణ జాగృతిదే ప్రతిపక్ష పాత్ర, ఇక ప్రజల పక్షాన నేను పోరాడే పాత్రను బాధ్యతను నేను తీసుకుంటానంటూ కూడా కవిత చెప్పుకొచ్చారు. అలాగే కాంగ్రెస్కు కూడా కౌంటర్ వేశారు. అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా హరీష్ రావు బినామీల మధ్య ఒక సంబంధం ఉందని, గ్రూప్ 1 విషయంలో కూడా తీవ్ర అన్యాయం జరిగిందంటూ కూడా కవిత గారు ఇక్కడ నిప్పులు చెరిగారు. ఈ నిప్పులు చెరిగే విమర్శలతో బీఆర్ఎస్లో కవిత ఒక కొత్త అధ్యయనానికి తెరలేపినట్టుగా అయింది. ఈ కామెంట్స్ అటు కేటీఆర్, హరీష్ రావుతో పాటుగా కేసీఆర్ కూడా ఇది గట్టి షాక్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక కాంగ్రెస్తో ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి బాధ్యత నాది, ప్రజల గొంతుగ్గా నేను ఉంటానంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆ పార్టీని అభిమానించేటువంటి కార్యకర్తలకు, నేతలకి, అలాగే కేసీఆర్కి, కేటీఆర్, హరీష్ రావు కూడా గట్టి షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ వ్యాఖ్యలతో తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా మారబోతున్నాయి, ఈ వ్యాఖ్యలపైన మరి బీఆర్ఎస్ కౌంటర్ వేస్తుందా లేదా అనేది కూడా చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది అనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కవిత గారి కామెంట్స్కి సంబంధించి మీరేమనుకుంటున్నారు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.